ఇప్పుడు ఖమ్మం జిల్లాలో పూర్తి చేశారు. ఇంతమందిని చూస్తూ ఉంటే సరే, మన జిల్లా ఉమ్మడి జిల్లా పది శాసనసభ నియోజకవర్గాలు, పది శాసనసభ నియోజకవర్గాలు ఉంటే అందులో ఐదు శాసనసభ నియోజకవర్గాలు కూడా ఎస్టీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీసే, రెండు ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్. అంటే పదిట్లో ఏడు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్. అంటే ఖమ్మం జిల్లా అత్యధికంగా గిరిజన జనాభాతో నిండి ఉన్నటువంటి జిల్లా, అత్యధిక శాతం. బహుశా ఏ జిల్లాలో కూడా ఐదు శాసనసభ నియోజకవర్గాలు ఒక లోక్సభ స్థానం రిజర్వ్ అయినటువంటి ఉమ్మడి జిల్లా ఎక్కడా లేదు, కేవలం అది ఖమ్మం జిల్లాలోనే ఉంది. ఇటువంటి జిల్లాలో శాసనసభ్యులతో పాటు ప్రతి మండలంలో కూడా మరి ఆ మండల స్థాయిలో నాయకత్వం వహించగలిగినటువంటి వాళ్ళు స్థాయి ఉన్నటువంటి నాయకులందరినీ ఇక్కడికి పిలిచి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం అనేది నిజంగా మనందరి అదృష్టంగానే నేను భావిస్తా ఉన్నాను. అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి దీనికి రూపకర్త అయినటువంటి కొప్పుల రాజు, మన బెల్లయ్య నాయక్ గారికి, కొప్పుల రాజు గారు జనరల్ సెక్రటరీ జార్ఖండ్కు ఉన్నప్పటికి కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి S C, S T, B C, minority department అన్నిటి కూడా వారే కన్వీనర్. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ జనాభా అందరికి కూడా దేశంలో నాయకత్వం ఏ రకంగా రివ్యూ మీటింగ్ వెళ్ళినటువంటి గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు గారికి, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ సెక్రటరీ జార్ఖండ్ శ్రీ కొప్పుల రాజు గారికి, ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి కొప్పుల రాజు గారికి, అట్లాగే సరే మన ముందు ఇప్పుడే మాట్లాడి ఇంకో రివ్యూ కమిటీలో కూర్చున్నటువంటి మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారికి మాట్లాడి మీ అందరి సందేశం ఇచ్చి రివ్యూ మీటింగ్లో ఉన్నటువంటి శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులు మాజీ కేంద్ర మంత్రివర్యులు బలరాం నాయక్ గారికి, అట్లాగే ఖమ్మం పార్లమెంటు సభ్యులు శ్రీ రఘురామరెడ్డి గారికి, వైరా శాసనసభ్యులు గౌరవ రామదాస్ నాయక్ గారికి, గౌరవ శాసనసభ్యురాలు సత్తుపల్లి డాక్టర్ మట్టా రాగమయి గారికి, అలాగే సరే ఇప్పటివరకు ఇక్కడ ఉండి రివ్యూ మీటింగ్ వెళ్ళినటువంటి గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు గారికి, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ పువ్వాడ దుర్గాప్రసాద్ గారికి, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి కవిత గారికి, మహిళా కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ మంజుల గారికి, అలాగే రాష్ట్ర మహిళా కాంగ్రెస్ కమిటీ నాయకురాళ్ళు అందరికీ, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి డాక్టర్ చందా లింగయ్య గారు, మాజీ జిల్లా పరిషత్ ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్మన్ వారికి, అర్జున్ రావు గారికి, మన కవి విజయాబాయి గారికి, రంగారావు గారికి, ఇంకా వివిధ ప్రాంతాల నుంచి, మండలాల నుంచి ఈ ట్రైనింగ్ కార్యక్రమానికి మండలానికి ముగ్గురు వచ్చారనుకుంటా బహుశా వచ్చినటువంటి స్నేహితులందరికీ ఈ కార్యక్రమంలో గత కొన్ని రోజులుగా ఇక్కడ ట్రైనింగ్ పొందుతూ, సరే మీ అందరికీ ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి, మీకే కాదు ఇది రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ ట్రైనింగ్ కార్యక్రమాలు చూస్తున్నటువంటి మరి చైర్మన్ ట్రైకార్, అట్లాగే Adivasi all India vice chairman రాష్ట్ర చైర్మన్ సో బెల్లయ్య నాయక్ గారు, అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. దేశవ్యాప్తంగా ఈ రకంగా అలాగే ట్రైనింగ్ ఇన్ఛార్జ్ రాహుల్ బెల్ గారు ఉన్నట్టు వారికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఇలా దేశవ్యాప్తంగా గిరిజన నాయకత్వాన్ని పెంపొందించడమే కాకుండా పెరిగిన నాయకత్వం ద్వారా గిరిజన హక్కుల కోసం మనం ఏ రకంగా పోరాటం చేయాలి, వాళ్ళ జీవన స్థితిగతులు మెరుగుపరచడం కోసం మనందరం ఏ రకంగా పనిచేయాలని చెప్పి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన నాయకుల్ని ఒక దగ్గర చేర్చి ఇటువంటి ట్రైనింగ్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మన జిల్లాలో ఈరోజు మనం కిన్నెరసాని దగ్గర గత మూడు రోజులుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దీనికంటే ముందు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాగార్జున సాగర్లో ఒక కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఎటువంటి ట్రైనింగ్ చేపట్టారు. ఆ తర్వాత నల్గొండ జిల్లాలో కూడా ఉమ్మడి జిల్లాలో ట్రైనింగ్ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఇప్పుడు ఖమ్మం జిల్లాలో పూర్తి చేశారు. ఇంతమందిని చూస్తూ ఉంటే సరే, మన జిల్లా ఉమ్మడి జిల్లా పది శాసనసభ నియోజకవర్గాలు పది శాసనసభ నియోజకవర్గాలు ఉంటే అందులో ఐదు శాసనసభ నియోజకవర్గాలు కూడా ఎస్టీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీసే, రెండు ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్. అంటే పదిట్లో ఏడు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్. అంటే ఖమ్మం జిల్లా అత్యధికంగా గిరిజన జనాభాతో నిండి ఉన్నటువంటి జిల్లా, అత్యధిక శాతం. బహుశా ఏ జిల్లాలో కూడా ఐదు శాసనసభ నియోజకవర్గాలు, ఒక లోక్సభ స్థానం రిజర్వ్ అయినటువంటి ఉమ్మడి జిల్లా ఎక్కడా లేదు, కేవలం అది ఖమ్మం జిల్లాలోనే ఉంది. ఇటువంటి జిల్లాలో శాసనసభ్యులతో పాటు ప్రతి మండలంలో కూడా మరి ఆ మండల స్థాయిలో నాయకత్వం వహించగలిగినటువంటి వాళ్ళు ప్రజల కోసం స్థాయి ఉన్నటువంటి నాయకులందరినీ ఇక్కడికి పిలిచి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం అనేది నిజంగా మనందరి అదృష్టంగానే నేను భావిస్తా ఉన్నాను. అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి దీనికి రూపకర్త అయినటువంటి కొప్పుల రాజు, మన బెల్లయ్య నాయక్ గారికి, కొప్పుల రాజు గారు జనరల్ సెక్రటరీ జార్ఖండ్కు ఉన్నప్పటికి కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి S C, S T, B C, minority department అన్నిటి కూడా వారే కన్వీనర్. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ జనాభా అందరికి కూడా దేశంలో నాయకత్వం ఏ రకంగా ఇప్పించాలి, పాలనలో ఏ రకంగా భాగస్వాములు చేయాలి, లేకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వనరులు ఈ వర్గాల ప్రజానికానికి ఏ రకంగా చేరే విధంగా ప్రణాళికలు తయారు చేయాలి, ఆ తయారు చేసిన ప్రణాళికల్ని ఏ రకంగా అమలు చేయాలనేటువంటి వ్యవస్థను మొత్తాన్ని వారు తయారు చేసి దేశవ్యాప్తంగా ఈరోజు ఈ కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతా ఉన్నారు. ఈరోజు అందులో ముందుకు పోయే కార్యక్రమంలో భాగంగా సమాజంలో వస్తున్నటువంటి అనేక ఇబ్బందుల్ని, ఆ ఇబ్బందులు అధిగమించడానికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో వాటికి రూపకల్పన చేసి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కార్యకలాపాలు కూడా తీసుకుంటున్నారు. ఈరోజు గిరిజనులు, దళితులు, మైనార్టీల కోసమే కాకుండా కూడా ఒక ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున ముందుకు పోతున్నటువంటి విషయం కూడా మీకు తెలిసింది. స్నేహితులారా, మన రాష్ట్రంలో ఈరోజు మనం ఈ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడటానికి గల కారణం, కావాలని కోరుకోవటానికి గల కారణం ప్రధానంగా ఈ రాష్ట్రంలో అత్యధిక శాతం ఉన్నటువంటి బలహీన వర్గాలకు సంబంధించిన ఆత్మగౌరవ నినాదమే ప్రధానమైనటువంటి కారణం అని చెప్పడానికి కూడా ఎటువంటి సందేహం లేదు. ఉన్నటువంటి ఈ వెనుకబడిన వర్గాలు ఆత్మగౌరవంతో తలెత్తుకొని ఇక్కడ ఉన్నటువంటి సహజ వనరులందరూ అన్నిట్లు కూడా వాళ్ళకే పంచే విధంగా జరగాలి అని అంటే అది ప్రత్యేకతుందని చెప్పి ఇక్కడ అర్థం చేసుకున్నటువంటి అఖిల భారత కాంగ్రెస్ నాయకత్వంలో ప్రత్యేక రాష్ట్రం మనకు రావటం జరిగింది. కానీ దురదృష్టం వచ్చిన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు మనకు రావాల్సిన నిధులు రాలేదు, ఆత్మగౌరవం అంతకంటే రాలేదు, నిధులు రాలేదు, ఆత్మగౌరవం లేదు. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఆత్మగౌరవం కోసం, నిధుల కోసం, ఈడ సమాజ సమసమాజ నిర్మాణం కోసం పెద్ద ఎత్తున పోరాటం జరిగితే ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక రాష్ట్ర ఆవిర్భావ లక్ష్యాల్ని దాన్ని అర్థం చేసుకొని ఇచ్చినటువంటి కాంగ్రెస్ నమ్మి ఈరోజు రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యానికి ఓట్లేసి గెలిపించడం జరిగిందని కూడా మీ అందరికీ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అలా గెలిచినటువంటి రాష్ట్రంలో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, లేకపోతే కేబినెట్లో ఉన్నటువంటి సహచర మంత్రులు కానీ, డిప్యూటీ సీఎంగా నేను కానీ విభాగం నుంచి కూడా ఉన్నటువంటి వనరుల్ని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధుల ద్వారా వాళ్ళకి ఏ రకంగా నిధులు చేర్చాలనేటువంటి ఆలోచన నిరంతరం చేస్తూనే ఆ అందులో నుంచి వచ్చినటువంటి ఆలోచన ద్వారానే కొన్ని స్కీమ్స్ తయారు చేసి ఈరోజు రాష్ట్ర ప్రజలకు అందిస్తూ ఉన్నాం. ఇప్పుడే పెద్దలు కొప్పుల రాజు గారు చెప్పినట్టు బ్రిటిష్ వాళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించిన నాటి నుంచి, లేకపోతే నిజాం సర్కారు ఈ రాష్ట్రాన్ని పాలించిన దగ్గర నుంచి జల్ జంగిల్ జమీన్ అనే నినాదం కానీ, భూమి కోసం భుక్తి కోసం అనే నినాదం కానీ, దున్నేవాడిదే భూమి అనేటువంటి నినాదం కానీ, ఇవన్నీ కూడా ఆనాటి ప్రజల ఆకాంక్షలు, ఉద్యమ ఆకాంక్షలు. అటువంటి ఉద్యమ ఆకాంక్షల్ని కాంగ్రెస్ పార్టీలు అధికారంలోకి వచ్చిన ప్రతిసారి ఆ ఆకాంక్షల్ని చట్టాలుగా మార్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, ముఖ్యంగా గిరిజనులకు కానీ, దళితులు కానీ, పేద వర్గాలకు కానీ భూ సంస్కరణ చట్టాల ద్వారానో లేకపోతే టెనెన్సీ యాక్ట్ ద్వారానో ఆ భూములన్నిటిపైన వాళ్ళకి హక్కులు కల్పించి ఆత్మగౌరవంతో బతికేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది గత ప్రభుత్వాలు. అలా పట్టి ఇచ్చినటువంటి పంపిణీ చేసినటువంటి భూముల్ని ధరణి అనేటువంటి పేరు మీద పంపిణీ చేసిన అసైన్ భూములన్నింటినీ గిరిజనులకు కానీ దళితులకు కానీ పంపిణీ చేసిన భూములన్నింటినీ కూడా వాళ్ళు హస్తగతం చేసి అన్యాయం చేస్తే, తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా ధరణిని బంగాళాఖాతంలో వేస్తాం, న్యాయం జరిగేటట్టుగా అసైన్ భూముల దారులందరికీ కూడా హక్కులు కల్పించేటట్టుగా భూభారతి చట్టాన్ని తీసుకొని వస్తామని చెప్పాం. ఈరోజు చట్టాన్ని తీసుకొని వచ్చి ఆ భూములు కోల్పోయినటువంటి వాళ్ళందరికీ హక్కులు కల్పించేటువంటి సక్రమైన కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు పోతా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా మరి ఫార్టీ పర్సెంట్ డైట్ ఛార్జెస్ పెంచాము, hundred two hundred percent hospital charges పెంచాం. చదువుకున్నటువంటి విద్యార్థులకు ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ బెల్లయ్య నాయక్ గారు మా దృష్టికి తీసుకొచ్చారు ఇప్పుడే. అట్లాగే వీరన్న గారు కూడా చెప్తా ఉన్నారు, ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ సక్రమంగా లేవు, వాటన్నిటికీ నిధులు కేటాయించాలనంటే మరి పది సంవత్సరాలు వీటి గురించి ఆలోచన చేయలే. మేము ఆలోచన చేశాము, ఇటువంటి పరిస్థితి ఉండకూడదనేటువంటి ఆలోచనతోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు Young India integrated residential schools పక్కా భవనాలతో, విశాలమైనటువంటి ప్రాంగణాలతో విద్యార్థుల కోసం కట్టి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడమే కాకుండా ఆల్రెడీ కట్టుకొని ఉన్నటువంటి ఇటువంటి బంగ్లాలు కూడా పూర్తి స్థాయిలో రిపేర్లు చేసుకొని రన్నింగ్ వాటర్ కానీ, కిటికీలు కానీ, తలుపులు కానీ, లేకపోతే దోమతెరలతో సహా అన్నింటినీ ఏర్పాట్లు చేయాలని ఒక నివేదిక తెప్పించుకోవడం కోసం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారుల్ని అడిగాం. తప్పనిసరిగా నేను హైదరాబాద్ వెళ్ళగానే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వస్తాను. వారి శాఖను చూస్తున్నారు, వారి దృష్టికి తీసుకొని వచ్చి ఇటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి నిధులన్నింటినీ కూడా తప్పనిసరిగా శాంక్షన్ చేపిస్తామని చెప్పి ఈ ట్రైనింగ్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గిరిజన విద్యార్థులందరికీ ఈరోజు ఇక్కడి నుంచి వారికి ఒక శుభవార్త చెప్పదలుచుకున్నాం.